ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Atirudra మహాయజ్ఞం మందలపర్రు గ్రామం, ఏలూరు డిస్టిక్లో జరుగుతోంది. దాన్ని అక్కిన ప్రగడ రాఘవేంద్ర సాయి యజ్ఞకర్తగా ఉన్నాడు. అతనితో పాటు బ్రహ్మగా ఉన్నది నరసింహ శర్మ గారు. వారు మొత్తము ఏడు యజ్ఞకుండాలు స్థాపించి వాటిలో యాభై ఐదు మంది ఋత్వికులతో ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ దాకా యాగం చేస్తున్నారు. అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతోంది. అలానే ఒక సంస్థ వారు, ఒక ఎన్విరాన్మెంటల్ ల్యాబ్ సంస్థ వాళ్ళు వచ్చి అక్కడ ఎక్విప్మెంట్ అది పెట్టుకొని వాటి ద్వారా వాటిలో వచ్చే వాయువులు ఏమిటి, తర్వాత కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ ఎలా ఉంది యజ్ఞం జరిగేటప్పుడు అనే రీడింగ్స్ తీసుకొని వాళ్ళు మాకు మళ్ళీ సబ్మిట్ చేస్తా అన్నారు. ఈ లోపల చిన్న క్లిప్పింగ్ ఒకటి పెట్టారు, చిన్న ఎక్విప్మెంట్తో ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ ఎలా ఉందో అని. అది మీకు చూపిస్తాను. అది చూపించే ముందర, ఆ రిజల్ట్స్ చూపించే ముందర మన యూట్యూబ్ ఫాలోవర్స్ కొంతమంది యజ్ఞము ఎలా చేయాలి అనుకుంటూ మొదలుపెట్టారు. మొట్టమొదట వైష్ణవి, షణ్ముఖ వైష్ణవి, ఈ అమ్మాయి తిరుపతి నుంచి. ఈ అమ్మాయి చక్కగా అగ్నేయ స్వాహ ఇదం అగ్నేయదన్న మమ అనుకుంటూ హోమం చేస్తోంది. చూడండి. ఆ తర్వాత ఇంకొకరు మనం మాట్లాడుకుందాం.
అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం న మమ. ఓం అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం న మమ. ఓం అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం న మమ.
అలానే సుజిత్ కుమార్ గారు, కెమిస్ట్రీ లెక్చరరు, ఆయన హృద్రోగానికి సంబంధించిన మంత్రంతో హోమం చేశారు. దానికి ముందర కొంత మాట్లాడారు, అది విందాం. ఆయన ఏ విధంగా హోమం చేశారు, అలానే ఆయన ఒక ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్న గురించి కూడా మాట్లాడుకుందాం. మొట్టమొదట ఆయన వీడియో చూద్దాం.
ఓం నమస్తే అండి. నా పేరు ఎం సుజిత్ కుమార్. నేను చీరాల నుంచి మాట్లాడుతున్నాను, ఆంధ్రప్రదేశ్. సో గౌరవనీయులైన Venkata Chaganti గురువు గారికి నమస్కారాలు.
సో మీరు ఇచ్చిన మంత్రం, హృద్రోగం తగ్గించే మంత్రాన్ని యూజ్ చేసుకొని నేను కూడా యజ్ఞం ఇంట్లోనే హోమం చేసుకోవడం స్టార్ట్ చేశానండి చిన్నగా. అది ఫస్ట్ నేను హోమం మీరు చెప్పారు ఓం స్వాహ అనుకుంటూ చేయమన్నారు. సో మొన్న ఏకాదశి నుంచి స్టార్ట్ చేశాను సార్. సో ఎన్ని రోజుల నుంచి చేసుకుంటూ వచ్చి రీసెంట్గా మొన్న నిన్న ఇరవై ఐదో తారీఖున నేను మీరు ఇచ్చిన మంత్రం హృద్రోగ మంత్రాన్ని యూజ్ చేసి హోమం చేశానండి. పదహారు ఆహుతులు ఇచ్చి అది ఆ వీడియోని దీంతో పాటు జత చేస్తానండి. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. కానీ ఫస్ట్ హోమం చేసిన రోజు ఇంటిలో చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్ టైం చేసుకున్నాము, మా కుటుంబంలో ఇంతవరకు లేదండి. ఫస్ట్ టైం నేనే స్టార్ట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అది కంటిన్యూ చేస్తున్నాను సార్. అప్పటి నుంచి ప్రతిరోజు మార్నింగే నిద్ర లేవటం, వెంటనే చేసుకోవడం. నాకు సిక్స్ ఓ క్లాకే క్లాస్ ఉంటుందండి. So six to seven class అయిపోయిన తర్వాత నుంచి నేను సెవెన్ నుంచి సెవెన్ టు సెవెన్ థర్టీలోపు ఒక హాఫ్ అన్ అవర్ ఆ రేంజ్లో చేసేస్తున్నాను సార్. చాలా thanks అండి. అయితే నాకు ఒక చిన్న విన్నపం అండి. మా అదే లాస్ట్ టైం కూడా అడిగాను, మీరు హృద్రోగం గురించి ఇచ్చారు. అలాగే పిల్లలకి బాగా అంటే శ్వాసకు సంబంధించి జలుబులు, దగ్గులు ఇవి ఫ్రీక్వెంట్గా బాగా వస్తూ ఉంటాయి సార్. సో వాటికి ఏమన్నా ఉంటాయేమో, ఏమైనా ఏదైనా ఒక మంత్రం ఉంటే ప్లీజ్ దయచేసి ఇవ్వగలరు. దాంతో కూడా నేను అలాగే దాంట్లో వేసే హోమ ద్రవ్యాలు ఏమన్నా ఉంటే కొంచెం చెప్పగలరండి. చాలా thanks అండి. ఓం.
ॐ उद्यन्नद्यामित्रामः आरोहन्नुत्तरां दिवं हृद्रोगं मम सूर्यहरिमाणं च नाशय स्वाहा। ॐ उद्यन्नद्यामित्रामः आरोहन्नुत्तरां दिवं हृद्रोगं मम सूर्यहरिमाणं च नाशय स्वाहा। ॐ उद्यन्नद्यामित्रामः आरोहन्नुत्तरां दिवं हृद्रोगं मम सूर्यहरिमाणं च नाशय स्वाहा। ॐ उद्यन्नद्यामित्रामः आरोहन्नुत्तरां दिवं हृद्रोगं मम सूर्यहरिमाणं च नाशय स्वाहा।
సుజిత్ కుమార్ గారు, పిల్లలకి అనారోగ్యం రావడానికి కారణం ముఖ్యంగా భోజనము. ఆ భోజనంలో ఉండే నూనె మనం ఏది వాడుతున్నామో అది. కాబట్టి వాటి యొక్క ప్యూరిటీ అవన్నీ చూసుకోండి. అంతేకాకుండా వాళ్ళకి స్వచ్ఛమైన గాలి, వెలుతురు తగిలేటట్టుగా ఉండాలి. సో ఇది ఎక్కువగా ఉండాలి. పిల్లలు ఎండలో ఉండాలి. సో పిల్లలు ఎండలో ఆడుకునేటట్టు చూడండి మీరు.
అది మీరు ఎలా కల్పిస్తారో నాకు తెలియదు, కానీ సూర్యరశ్మి బాగా తగిలేటట్టు, ఎక్కువ తగలక్కర్లేదు కానీ కనీసం రోజుకు ఒక అరగంటన్నా సూర్యరశ్మి వాళ్ళకి తగిలేటట్టు, అది కూడా సాయంకాలం ఎండ తగలాలి వాళ్ళకి. బాలలకి పిల్లలకి సాయంకాలం ఎండ తగలాలి. సాయంకాలము సూర్యాస్తమ సూర్యాస్తమయానికంటే ముందర ఒక గంట ముందర ఒక అరగంట సేపు ఆ సూర్యరశ్మి తగిలేటట్టు చూడండి. అది చాలా ఇంపార్టెంట్. అది తగిలితే చాలా మటుకు రోగాలు నివర్తిస్తాయి. అలానే ఉదయం కాలం, ఉదయం సూర్యోదయం అవుతూనే లేకపోతే సూర్యోదయం అవ్వక ముందర అలా సూర్యరశ్మి తగిలేటట్టుగా చెయ్యండి. అది ఆ సమయంలో పూషాకిరణాలు వస్తాయి అన్నమాట. అవి చాలా ఇంపార్టెంట్, పోషణనిస్తాయి బాడీకి. సో అలా ఒకరోజు రెండు రోజులు చూపిస్తే కాదు, సంవత్సరం అంతా చూపించాలి. అప్పుడు ఎందుకంటే రకరకాల ఋతువుల్లో రకరకాల రోగాలు వస్తుంటాయి. సో వీటన్నిటికీ కూడా ఆ సూర్యరశ్మి తగలటంతో డి విటమిన్ బాగా పెరుగుతుంది శరీరంలో. డి విటమిన్ ఎప్పుడైతే పెరుగుతుందో రోగాలని అరికట్టేస్తాయి అన్నమాట. సో మీరు ఈ పని చేయాలండి. సో పిల్లల కోసం మీరు వీలైతే జాబ్ను కూడా పక్కన పెట్టాలి. ఎస్, సంతానం అంటే అది. మీరు మొదట వాళ్ళని తీసుకెళ్ళి సూర్యరశ్మిలో ఉంచటము, అలానే సెలవులు వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొని చక్కగా పుణ్యక్షేత్రాలకు వెళ్ళటము, అక్కడ తిరగటము, ఆ వాతావరణంలో మన వాళ్ళు గుళ్ళు గోపురాలు కట్టించింది మీరందరూ వచ్చి దర్శించేటప్పుడు ఆ ఆ యొక్క వాతావరణంలో మీకు రోగాలు నివర్తించటము, మానసిక ఉల్లాసం కలగటము, ఇవన్నీ జరుగుతాయి. సో పిల్లలు, మీ పిల్లలు ఎంత ఏజో నాకు తెలియదు కాబట్టి వాళ్ళకి ఎంత అవసరమో అంతే చూపించండి. ఎక్కువగా ఎండలో నుంచోబెట్టేసి మాడగొట్టేయకండి. వాళ్ళకి కావాల్సినంత ఎండ కనీసం హాఫ్ అన్ అవర్ అది తగలాలి. మబ్బులున్న రోజున అయినా సరే, మబ్బులున్న రోజున అదొక ప్రత్యేకత, మబ్బులున్న రోజున. సో అది కూడా చూపించాలి హాఫ్ అన్ అవర్. మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి చూపించచ్చా, రెండింటికి చూపించచ్చా అంటే ఆ టైంలో వాళ్ళు పెద్దగా అవ్వాలి. కనీసం వాళ్ళు పద్నాలుగేళ్ళు దాటితే కానీ మనము వాళ్ళని ఆ సమయంలో ఎండలో ఉంచడం అంత శ్రేయస్కరం కాదు. ఓకే, సో అందుకని ఉదయం కాలము సాయంకాలము half an hour half an hour. ఉద్యోగాన్ని జలగొట్టండి, ఉద్యోగం సంగతి పక్కన పడేయండి, ఫస్ట్ పిల్లల ఆరోగ్యం. సో ఇది చూసుకోవాలి. సో ఇది మీరన్నా, మీ భార్య అన్నా, లేకపోతే మీ తల్లిగారన్నా, మీ తండ్రి గారన్నా, లేకపోతే మీ భార్య తల్లిగారన్నా తండ్రి గారన్నా పిల్లల్ని ఇలా ఈ విధంగా హాఫ్ అన్ అవర్ ఉంచగలిగితే జాగ్రత్తగా హాఫ్ అన్ అవర్ వాళ్ళకి ఎండ తగలాలి, ఖచ్చితంగా సూర్యకిరణాలు తగలాలి. తగిలితే కానీ వాళ్ళలో ఆరోగ్యం ఇంప్రూవ్ అవ్వదు. దాంతోపాటు ఎట్లన్నా మీరు డాక్టర్కి చూపిస్తారు, డాక్టర్ మందులు ఇస్తారు, అవన్నీ అది వేరే విషయం, దాని గురించి నేను మాట్లాడలేను. కాబట్టి ఇది మటుకు ఆరోగ్యం. అలా వాళ్ళకి ఆరోగ్యాన్ని పెంచండి. గాలి ముఖ్యంగా, గాలి పిచ్చి గాలి తగలకూడదు వాళ్ళకి, చల్లగాలు అవి తగలకూడదు ఈ సమయంలో. ఒకవేళ చల్లగా అయిందనుకోండి వాతావరణం, వాళ్ళకి చెవులు దాకా ఇలా కట్టేసేటట్టుగా గుడ్డతో కట్టేయండి మెల్లగా. వాళ్ళకి ఊపిరాడాలి అవన్నీ చూసుకోండి. కానీ అలా కట్టేసి చెవుల్లో గాలి పోకుండా చూసుకోండి. చెవుల్లోకి ఎప్పుడైతే గాలి వెళ్ళదో ఆటోమేటిక్గా వాళ్ళకి ఈ జలుబు, దగ్గు ఇలాంటివి తగ్గుతాయి.
సో మనం భోజనము వాళ్ళకి ఇచ్చేది చాలా ఉత్కృష్టంగా ఉండాలి, నౌరిష్మెంట్ ఎక్కువ ఉండాలి, పోషణ ఎక్కువ ఉండాలి. కాబట్టి మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో, అది వాళ్ళకి పడుతుందో లేదో చూడండి. కొంతమందికి పడట్లేదు ఈ మధ్య. సో అది ఎప్పుడు ఇదివరకు లేకుండే ఇప్పుడు ఈ మధ్య రకరకాల you know వాతావరణాల మూలంగా అట్లా అవుతోంది. ఇంట్లో కూడా యజ్ఞం చేసేటప్పుడు మీరు హోమం చేస్తున్నారు, బ్రహ్మాండం ఉంది, తలుపులు కిటికీ తలుపులు తలుపులన్నీ తెరిచిపెట్టాలి. లోపల ఉన్న గాలి బయటికి వెళ్ళాలి, బయట ఉన్న గాలి లోపలికి రావాలి. ఇది చక్కగా చేసుకోవాలి. అలా ఆ పొగంతా బయటికి వెళ్ళేదాకా తలుపులు తెరిచే ఉంచాలి. వెళ్ళిపోయిన తర్వాత వేసేసుకోవాలి. ఇది జరగాలన్నమాట. ఈ కార్యక్రమం చూసుకోండి, లేదా ఆరు బయట చేసుకోండి హోమం. కానీ ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో ఉన్న గాలి, చెడు గాలి బయటికి వెళ్ళిపోయి స్వచ్ఛమైన గాలి లోపలికి వస్తుంది. కానీ తలుపులు, కిటికీ తలుపులు అన్నీ తెరిచి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. వీలైనంత మటుకు, అంటే మీరు వీధి తలుపు తెరవలేము, నేను ఇక్కడెక్కడ హోమం చేసుకుంటాను, ఎవరిని వస్తారో తెలియదు అంటే వీధి తలుపు వేసేసుకోవచ్చు మీరు. మిగతా కిటికీ తలుపులు అన్నీ తెరిస్తే ఏమవుతుందంటే లోపల ఉన్న గాలి బయటికి వెళ్ళి బయట ఉన్న గాలి లోపలికి వస్తుంది. ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకోవాలి. తర్వాత అగ్ని, అది అగ్ని కార్యం కాబట్టి అగ్ని ప్రబలకుండా, కింద మీద పడిపోకుండా, పిల్లలు వచ్చి కాళ్ళతో కొట్టేయకుండా, వాళ్ళు అటు పడకుండా ఇటు పడకుండా చూసుకోవాలి. ఇవి ఇవన్నీ చూసుకుంటూ జాగ్రత్త చేసుకుంటూ అది చల్లబడిన తర్వాత ఆ బూడిదని తీసుకెళ్ళి చక్కగా ఎక్కడన్నా మీరు ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. సో పెట్టుకొని అది ఏ నదిలోనో కలిపేసేయచ్చు. తర్వాత ఆ నదులు స్వచ్ఛమవుతాయి అన్నమాట. సో ఇవన్నీ చేసుకోవచ్చు మీరు. కాబట్టి ఈ కార్యక్రమం చేసేటప్పుడు ముఖ్యంగా ఇది చేయాలి. అలానే పిల్లలకి ఏ మూలికలు వేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు. తిప్పతీగ, తిప్పతీగ అది ముఖ్యంగా. తర్వాత మర్రి, మర్రి చెట్టు ఏమంటారు వాటిని సమిధలుగా వాడాలి. మర్రి చెట్టు కొమ్మలు అవి ఏమో కింద పడతాయి అన్నమాట. మర్రి చెట్టు కింద పడింటే అవి ఏరుకొచ్చుకోవాలి మీరు. లేదు రావి, మామిడి, మోదుగ ఈ సమిధలను వాడాలి మనం, వేరే సమిధలు వాడకూడదు. అంటే ఏడు రకాల సమిధలు ఉన్నాయి, ముఖ్యంగా ఈ నాలుగు మీకు దొరుకుతాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. తర్వాత పునర్నవ, పునర్నవ అన్నది పిచ్చిగా పెరుగుతూ ఉంటుంది మన ఊళ్ళలో. సో వాటిని తెచ్చి ఎండబెట్టి వాటిని మీరు వేయాలి. అప్పుడు బ్రహ్మాండమైన ఆరోగ్యం పెరుగుతుంది అనమాట. మాకు ఇక్కడ దొరకదు, అమెరికాలో పునర్నవ దొరకదు. సో అందుకని ఎవరైనా పునర్నవ పొడి అమ్మితే మేము తీసుకున్నది స్వచ్ఛమైందో కాదో కూడా మాకు తెలియదు అనమాట. మీకైతే స్వచ్ఛంగా దొరుకుతుంది అక్కడ. అలానే పునర్నవతో పాటు మీరు ఫస్ట్ అయితే వాడిన తర్వాత తర్వాత బెల్లం, అగ్నికార్యం చేసేటప్పుడు చిన్న ముక్క బెల్లం వేయాలి మీరు. వేసి ఆ బెల్లం అంతా కూడా ఆవిరేటట్టు చూడాలి అగ్నికార్యంలో. సో ఇది కంపల్సరీ. దాంతోపాటు స్వచ్ఛమైన కర్పూరం వాడాలి, ఇది ముఖ్యం. అది కాకుండా మీరు వీలైతే కుంకుమ పువ్వు, కొద్దిగా కుంకుమ పువ్వు ఓ వేసేయకూడదు, కొద్దిగా ఇంతే అది తీసుకొని వేయాలి.
అలానే కస్తూరి, మీకు కస్తూరి దొరికితే కనుక కస్తూరి బిళ్ళ ఎంత తక్కువ తక్కువ మోతాదులో అన్న వేయండి, వేస్తే అది గాలిలో కలుస్తుంది అనమాట. సో ఇది జరుగుతుంది. తర్వాత యూకలిప్టస్ అని దొరుకుతుంది, యూకలిప్టస్ ఆయిల్ దొరుకుతుంది, కానీ స్వచ్ఛంగా దొరుకుతుందో నాకు తెలియదు మరి మీ దగ్గర. సో వాటిని కొద్దిగా రెండు డ్రాప్లు అందులో వేయాలి, ఆ పొగంతా వ్యాపిస్తుంది. సో దీంతో ఏమవుతుందంటే మీకు ఆరోగ్యము బ్రహ్మాండంగా చేకూరుతుంది. ఒక రోజులో వచ్చేది ఇది. ఇది నిత్య అగ్నిహోత్రం చేస్తుంటే మీకు తెలుస్తుంది. మీ పిల్లలకి ఆ ఆ గాలి ఊపిరాడకైనా కష్టం అవుతుంది, దూరంగా పెట్టాలి కాస్త, వాళ్ళకి అది వస్తుంది. వాళ్ళు లేదు మీ దగ్గర కూర్చొని మాకు ఏం కాదనుకుంటే నో ప్రాబ్లం. ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ ఇవి చేయాలి. ఇవి చేయండి, చేసి చక్కగా మీరు చెప్తున్న మంత్రంతో చేయండి, నో ప్రాబ్లం. అది కాకుండా ఇంకో మంత్రం కావాలంటే అడగండి, నేను ఇస్తాను. మొట్టమొదటైతే మీరు అగ్నయ స్వాహ ఇదమగ్నయే ఇదన్న మమ, ఓం సోమాయ స్వాహ ఇదం సోమాయ ఇదన్న మమ, ఓం ప్రజాపతయే స్వాహ ఇదం ప్రజాపతే ఇదన్న మమ, ఓం ఇంద్రాయ స్వాహ ఇదం ఇంద్రాయ ఇదన్న మమ, ఈ నాలుగు చెప్పండి. అలానే భూరగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదన్న మమ, ఓం భువర్వాయవే స్వాహ ఇదం వాయవే ఇదన్న మమ, ఓం స్వరాదిత్యాయ స్వాహ ఇదం ఆదిత్యాయ ఇదన్న మమ. ఇలా ఈ ఈ మూడు మంత్రాలు కూడా అట్లా ఏడు మంత్రాలు అవుతాయి. ఇవి ఫస్ట్ చెప్పి ఆ తర్వాత మీరు హృద్రోగానికి సంబంధించిన మంత్రం చెప్పుకోవచ్చు అలా. సో ఇది కొద్దిగా మెల్లమెల్లగా నేర్చుకోండి మీరు, ఏం కంగారేం లేదు. అన్నీ సింపుల్ పదాలు ఇవన్నీ, ఎంత ఈజీ పదాలు ఇవన్నీ. ఓకే, ఇది కాకుండా ఇంకేమన్నా సమస్యలు ఉంటే నాకు రాయండి, ట్రై చేద్దాం. కానీ మీరు డాక్టర్ చూపించాలి, డాక్టర్ సలహా చక్కగా తీసుకోవాలి. తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్త పడాలి. ఏది పడితే ఎక్కువ మెడిసిన్లు వాడేయకూడదు పిల్లల మీద, అది చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎక్కువ మెడిసిన్ వాడితే తొందరగా తగ్గుతుంది, ఇవన్నీ తప్పులండి. వాళ్ళని రెసిస్టెన్స్ పెంచాలి వాళ్ళు. అది సూర్యరశ్మి ద్వారానే జరుగుతుంది. మీరు సూర్యోపాసన చేయండి ఖచ్చితంగా. పిల్లల కంటే ఎక్కువ ఏం కావాలండి మనకి, వాళ్ళు బ్రహ్మాండంగా పెంచాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా అండి? ఓకే సుజిత్ కుమార్ గారు. ఇప్పుడు మనం పొన్నూరులో జరిగిన కార్యక్రమం గురించి ఒక ఆయన నాకు ఈమెయిల్ పెట్టారు, రెండు చిన్న క్లిప్పింగ్స్ వీడియోలు పంపించారు, అవి కూడా చూపిద్దాము. సో అదేంటో ఫస్ట్ చదువుతాను, మీరు అది వినండి. ఈ కార్యక్రమం తుఫాన్ల నివారణకై ప్రత్యేకంగా తుఫాన్లు వచ్చే రోజుల్లోనే యజ్ఞాలు నిర్వహిస్తున్నారు. దీనివలన అనేక మంచి ఫలితాలు కూడా పొందినాము. ఈ విషయాలను అందరికీ తెలియజేస్తాను ఉద్దేశం. అలాగే పొన్నూరులోని సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రాంగణమును అంతయు జగన్నాథ స్వామి వారు కట్టించినారు. ఈ జగన్నాథ స్వామి ఎవరో నాకు తెలియదండి. సహస్రలింగేశ్వర స్వామి వారి దేవస్థానము, వీరాంజనేయ స్వామి వారి దేవస్థానము, దశావతారముల దేవస్థానము, గరుత్మంత స్వామి వారి దేవస్థానము, కాలభైరవ స్వామి వారి దేవస్థానములు నిర్మించి ధ్వజస్తంభములతో పాటు రాతి ధ్వజస్తంభములు ఏర్పాటు చేసి దాని మీద ఆవు నేతితో నిత్యము శాశ్వతంగా జ్యోతిని వెలిగే విధంగా పంచభూతాలకు ప్రత్యేకంగా ఐదు పంచజ్యోతులను ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి ప్రతిరోజు జగన్నాథ స్వామి వారి ఆశ్రమ సేవా సమితికి సంబంధించిన శిష్యులు మహానివేదనతో పాటు జ్యోతుల సంరక్షణ చేస్తున్నారు. ఇది లోక కళ్యాణార్థం జరగాలని స్వామివారి ఆజ్ఞ. ఇది వారు నాకు పంపించింది. ఆ వీడియోలు ఇప్పుడు మనం చూద్దాం.
కావాలి.
ఓం నమో నారాయణాయ నమః.
మొత్తం తొమ్మిది హోమగుండాలు.
సో ఇప్పుడు ఎక్కడెక్కడ చిన్న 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 హోమాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో, అలానే పెద్ద ఎత్తున జరుగుతున్నాయో చూశారు. ఇప్పుడు మనము మందలపర్రు గ్రామంలో జరుగుతున్న శ్రీ అతిరుద్ర మహాయజ్ఞం రాఘవేంద్ర అక్కిన ప్రగడ యజ్ఞకర్తగా ఉండి బ్రహ్మగా శ్రీ నరసింహ శర్మ గారు ఉన్నారు. అక్కడ జరుగుతున్న యజ్ఞంలో ఒక ఎన్విరాన్మెంటల్ ల్యాబ్ వాళ్ళు వచ్చి ఎక్విప్మెంట్ అవి పెట్టుకొని, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ పెట్టుకొని చక్కగా వాటిల్లో ఏ వాయువులు వెలువడుతున్నాయి, వాటి యొక్క రీడింగ్స్ ఏంటి, పార్టిక్యులేట్ మ్యాటర్ ఏంటి, కార్బన్ డైఆక్సైడ్ ఏంటి, ఆక్సిజన్ ఏంటి, ఇవన్నీ కూడా మెషర్ చేసుకుని వెళ్తున్నారు. ఈ లోపల ఒక చిన్న డివైస్ చూపించి దానిలో ఆక్సిజన్ ఎంత వస్తోంది, కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉంది అని చూపిస్తున్నారు. అందరూ కూడా యజ్ఞం చేసేటప్పుడు విపరీతమైన కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది అంటారు, కానీ అట్లా రాదండి. కార్బన్ డైఆక్సైడ్ కొద్దిగా వస్తుంది డెఫినెట్గా, ఎందుకంటే కట్టెలు మండినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. కానీ దానిలో నెయ్యి వేస్తాం, దాంతోపాటు వేరే పదార్థాలు వేస్తాం. దాంతో ఏమవుతుందంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ కూడా ఆర్గానిక్ మ్యాటర్తో కలిసిపోయి వేరే పదార్థం ఏర్పడుతుంది. సో ఆ వివరాలన్నీ నేను రీసెర్చ్ పేపర్లో సబ్మిట్ చేసిన ఉన్నాయి, మీరు చదవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ యొక్క వీడియో క్లిప్పింగ్ చూసి మనం మాట్లాడుకుందాం.
నమో హరకేశాయోపవేదనే వస్తానామదగే నమః స్వాహా రుద్రాయ నమః. నమో రుద్రాయ కావినే క్షేత్రాణామదగే నమః స్వాహా రుద్రాయ నమః. నమో రోహితాయ సప్తకే వృక్షానామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో మంత్రణమానజ కక్షాణామదయానమత్వార్ద్రాయ
నమో భవర్తనే వారమస్కుటాయ ఔషధీనామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో ఉచ్చోర్భోజాయ కర్ణదపత్యేనామదయానమత్వార్ద్రాయ నమో
నమః కృత్స్నవేదాగధావతే సత్వనామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమః సహమానాయ వ్యాతన వ్యాతనే నామదయానమత్వార్ద్రాయ నమో.
నమః కకుభాగ సంగనే స్థేనానామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో సంగణ తస్కరాణామదయానమత్వార్ద్రాయ
నమో వందనే వరవందనే సాజోనామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో నగారవరదరాయారణ్యానామదయానమత్వార్ద్రాయ నమో.
నమః సకాభ్యో యథాం సభ్యో వశనామదగే నమః స్వాహా రుద్రాయ నమః.
నమో సమభ్యోనకంజరద్వృందానామదయానమత్వార్ద్రాయ నమో.
నమ ఉష్ణేషనే ద్వితరాయ గృంఛానామదగే నమః స్వాహా.
చూశారు కదండి, ఆక్సిజన్ ట్వంటీ వన్ పర్సెంట్ ఎంతైతే నార్మల్గా వాతావరణంలో ఉండాలో అంత ఉంది. తర్వాత కార్బన్ డైఆక్సైడ్ జీరో. అదేంటండి కార్బన్ డైఆక్సైడ్ రాదంటే వస్తుందండి, <laughs> రాదని కాదు, కానీ ఒక మినిమం లెవెల్ దాటి వెళ్ళలేదు, మనకేం డేంజర్ లేదని చెప్పినప్పుడు జీరో పర్సెంట్ అని చూపిస్తుంది అది అంతవరకే. సో యాక్చువల్గా అయితే కార్బన్ డైఆక్సైడ్ కూడా కొద్దిగా వస్తుంది, అది మిగతా పదార్థాలతో కలిసి వేరే ఏర్పడుతుంది, అది డౌటే లేదు అందులో. కానీ ఆ కార్బన్ డైఆక్సైడ్ కొద్దిగా మొత్తంలోనే వస్తుంది అనమాట, అది కట్టెలు మండినప్పుడు. కానీ అది కూడా ఈ నెయ్యితో వాటితో కలిసినప్పుడు వేరే ఆర్గానిక్ మ్యాటర్ ఏర్పడిపోతుంది అనమాట.
సో there four ఎట్టి డేంజర్ లేదు. యజ్ఞం చూసారు కదా, ఏడు యజ్ఞ కుండాలు పెట్టి అక్కడ యజ్ఞం జరుగుతోంది. పెద్ద పెద్ద ముద్దులు వేసి చక్కగా కట్టెలు మండిస్తున్నారు. ఎన్ని కిలోగ్రాముల కట్టెలు మండిస్తున్నా కానీ ఆక్సిజన్ అక్కడ, కార్బన్ డైఆక్సైడ్ అక్కడ జీరో పర్సెంట్ చూపిస్తోంది. నంబర్ ఆఫ్ పార్టికల్స్ ఉంటాయి కానీ అది ఎట్టి పరిస్థితుల్లో హానికరం కాదు. ఇంకొకటి ఏంటంటే ప్రాణాయామం చేసినప్పుడు మనము కుంభించినప్పుడు, గాలిని కుంభించి అలా పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే లోపల కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతూ ఉంటుంది. అది పెరగడం మూలంగా ఆక్సిజన్ ఎక్కువగా తీసుకోబడుతుంది అనమాట శరీరానికి. అది సైంటిఫిక్ నిరూపణ ఉంది. నేను కూడా పేపర్ సబ్మిట్ చేశాను, ఇదివరకు వీడియో కూడా చేసి చూపించాను నేను. సో అది ఎప్పుడో నేను నేను పంతొమ్మిది వందల తొంభైలోనే చేశాను, అది చేసి చూపించాను నేను. సో there four ఎట్టి పరిస్థితుల్లోనూ యజ్ఞం మూలంగా ఏ హాని జరగదు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది యజ్ఞం యొక్క ప్రాముఖ్యం చాలా ఉంది. మీరందరూ కూడా యజ్ఞాలు చేయాలి, వాతావరణ కాలుష్యం పోతుంది. ఇప్పుడు అక్కడ ఎక్విప్మెంట్ పెట్టి అవన్నీ కూడా రిపోర్ట్లో మనం మనకి చూపిస్తారు. ఇప్పుడు ఆ యజ్ఞం తాలూకా వీడియోని చూపిస్తాను చూడండి, ఆ మెషిన్స్ తాలూకా వీడియోని చూపిస్తాను చూడండి.
ఇక్కడ మధ్యలో కనబడుతున్నది ప్రధాన వేదిక రుద్రగుండం. ఆ ప్రధాన వేదికకి ఎడం పక్కన ఎడమ వైపు ఒక మూడు ఉపకుండాలు, ఉపహోమకుండాలు. అలాగే ప్రధాన వేదికకి కుడివైపున మరొక మూడు హోమగుండాలు. ఇది ఉత్తర ద్వారానికి, యాగశాల ఉత్తర ద్వారానికి ఒక ఐదు మీటర్లు ఇది పెట్టి ఒక టెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఐదు మీటర్లు. ఇది మీకు ఇందాక చూపించినట్టు ప్రధాన గుండం. దూరంలో మరొక పరికరాన్ని పెట్టి వాళ్ళు
మొత్తానికి రెండు పరికరాలు పెట్టారు. ఒకటేమో ఉత్తర ద్వారం, ఒకటేమో దక్షిణ ద్వారం దగ్గర. గాలి ఎటువైపు వీస్తే అటువైపు ఈ పొగ వెళ్తుంది కాబట్టి రెండు మిషన్లు కలిపి అవి మెజర్ చేస్తాయి. ఆ మెజర్మెంట్స్ అన్నీ మనకి రీడింగ్స్ తర్వాత ఇస్తారు, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత యజ్ఞం.
దిశ ఏ విధంగా ఉందో, అండ్ గాలి దిశ అటు ఉన్నట్లయితే కనుక అక్కడ ఆ మిషన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇటు ఉత్తరం వైపు గాలి వీస్తే ఆ ఉత్తర ద్వారం వైపు పెట్టినటువంటి పరికరం ఈ హోమంలో వచ్చినటువంటి ఈ ధూమం అంతా కూడా ఏ రకంగా ఉంది అది అది అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పి అటు ఒకటి పెట్టారు. అలాగే యాగశాలకి దక్షిణ ద్వారం, ఈ దక్షిణ ద్వారానికి దగ్గరగా ఒక తొమ్మిది అడుగుల దూరంలో మరో పరికరాన్ని పెట్టారు. ఇది కూడా గత ఆరు రోజుల నుండి twenty four hours.
Double seven four three eight sir.
యజ్ఞానికి ముందు carbon dioxide four ninety eight, యజ్ఞం తర్వాత ఫోర్ నైంటీ ఫైవ్. వాళ్ళు యజ్ఞ ఎక్విప్మెంట్ రెడీ చేసుకోవడం చూస్తున్నారు మీరు. సో బెలూన్ కట్టి దానికి దానిలో గాలి నింపి తద్వారా వాళ్ళు చేస్తారు. ఇవన్నీ ఇవన్నీ ఈ ప్రాసెస్లన్నీ ఇక్కడ జరిగినాయి. లతా ఎన్విరోటెక్ ఇలా ఎక్విప్మెంట్ రెడీ చేసుకొని మొత్తం అన్ని మెజర్మెంట్స్ చేసి మనకి రికార్డింగ్స్ పంపిస్తారు తర్వాత. ప్రస్తుతం అయితే oxygen levels, carbon dioxide levels ఎలా ఉన్నాయో చూపించాము. సో మిగతా విషయాలన్నీ మనము రీడింగ్స్ వచ్చిన తర్వాత తెలుసుకుందాం. ఆ మెషిన్స్ ద్వారా రీడింగ్ చేసి మనకి ఇస్తారు. వాటిని తీసుకున్న రిజల్ట్స్ మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం అయితే యజ్ఞం మూలంగా ఎట్టి దుష్పరిమాణాలు లేవు, పరిణామాలు లేవు, అన్ని సత్పరిణామాలే ఉన్నాయి. యజ్ఞమే మనకి విష్ణువు, యజ్ఞో వై విష్ణువు. కాబట్టి యజ్ఞం చేయువాడికి విష్ణు దర్శనం కలుగుతుంది. అలానే ప్రపంచానికి శాంతి కలుగుతుంది, ఎన్నో మంచి పనులు జరుగుతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది, వాతావరణ కాలుష్యం పోతుంది, మంచి వర్షాలు పడతాయి, పంటలు మంచిగా పండుతాయి, నీటిలో ఉన్న దుష్పరిణామాలన్నీ పోతాయి. ఇవన్నీ వరుస పెట్టి సైక్లిక్ అన్నమాట. సో యజ్ఞము నిత్యం చేయాలి మనము. సో మళ్ళీ మనము ఇంకొక వీడియోతో కలుద్దామండి. ఉంటాను. ఓం.